Hi, welcome back to my channel. ఈరోజు కథ కొంచం ఇష్టం కొంచెం కష్టం తొమ్మిదో భాగాన్ని వినేద్దాం. నా బంగారానికి గిఫ్ట్ కావాలా? ఇస్తాను, నువ్వు అడగకపోయినా ఇస్తాను. రేపు మన పెళ్ళి అవ్వగానే నువ్వు ఊహించలేని గిఫ్టే ఇస్తాను, రెడీగా ఉండు అన్నాడు విశ్వ. నిజంగా నా విశ్వ, ఆ గిఫ్ట్ ఏంటో చెప్పవా అంది దివి ఆసక్తిగా. సర్ప్రైజ్ మా, చెప్తే కిక్కే ఉంటుంది, నువ్వే చూద్దు అన్నాడు విశ్వ. ఓకే విశ్వ, రేపు కలుద్దాం మన పెళ్లిలో, ఇక నిద్రొస్తుంది ఉంటా అంది దివి. సరే పడుకో, రేపటి నుండి నీకు నిద్ర ఉండదు కదా అన్నాడు విశ్వ నవ్వుతూ. ఏ ఏంటా మాటలు, ఇక ఫోన్ పెట్టు అంది దివి అతని చిలిపి ఆలోచన అర్థమై. విశ్వ నవ్వుతూ ఫోన్ పెడతాలే, నాకు కూడా నిద్రొస్తుంది అని కాల్ కట్ చేశాడు. దివి విశ్వాను తలుచుకుంటూ విశ్వతో గడపబోయే జీవితాన్ని ఊహించుకుంటూ పడుకుంది. కానీ ఎందుకో ఆమెకి సడన్గా స్వామీజీ మాటలే గుర్తుకొచ్చాయి. అవి తలుచుకొని ఆమెకు మనసు చాలా కలత చెందింది. ఎంత ట్రై చేసినా మళ్ళీ మళ్ళీ అదే గుర్తుకొస్తుంది. విశ్వాకి ఫోన్ చేద్దామనుకుంది, కానీ అతన్ని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక ఆ ప్రయత్నం మానుకుంది. ఒకసారి తండ్రిని చూడాలి అనిపించింది. వెంటనే శ్రీధర్ గారి గదికి వెళ్ళింది. ఆయన శ్రీమన్తో ఏదో మాట్లాడుతున్నారు. దివి సైలెంట్గా ఆయన పక్కన కూర్చుని ఆయన భుజంపై తల ఆంచి పడుకుంది. ఏంట్రా నిద్ర పట్టడం లేదా అన్నారు శ్రీధర్ గారు. అవును డాడీ, ఎందుకో బెంగగా ఉంది అంది దివి. ఆయనకు స్వామీజీ అన్న మాటల గురించి చెప్పడం ఇష్టం లేక. శ్రీమాన్ దివిని చూసి నవ్వుతూ, ఎందుకే అంత బెంగ నీకు? నువ్వేమైనా పరాయి దేశం వెళ్తున్నావా? ఈ ఊర్లోనే కదా ఉంటావు, అరగంటలో వచ్చి వెళ్ళే దూరం మాత్రమే ఉంది మీ మధ్య, ఎందుకంత బాధపడతావు అన్నాడు. నీకే, నువ్వెన్నైనా చెప్తావు, నువ్వు ఆడపిల్లవైతే తెలిసేది నా బాధ అంది దివి. ఏమన్నా నువ్వు ఆడపిల్లవని నీకిప్పుడు గుర్తుకొచ్చిందా అన్నాడు శ్రీమాన్. చూడండి డాడీ, బావ ఏమంటున్నాడు అంది దివి శ్రీధర్ గారితో. బావ ఏదో సరదాగా అన్నాడులే తల్లి, నువ్వేం పట్టించుకోకు. అయినా మొన్న నువ్వే కదా నాకు ధైర్యం చెప్పావు, నువ్వే ఇలా మాట్లాడితే ఎలా చెప్పు అన్నారు శ్రీధర్ గారు. అవును డాడీ, కానీ ఎందుకో చాలా డిస్టర్బ్గా ఉంది నా మనసంతా. డాడీ అలా బయటికెళ్ళి ఐస్ క్రీమ్ తినొద్దామా అంది దివి. సరే తల్లి వెళ్దాం అని కార్ కీస్ కోసం చూస్తున్నారు. అప్పుడే అటు వచ్చిన సత్యవతి గారు వాళ్ళ మాటలు విని, ఏంటి శ్రీధర్ నువ్వు చేసేది? అది చిన్నపిల్ల, ఏదో తెలియక అడిగితే నిజంగానే బయటికి తీసుకెళ్ళిపోతావా? పెళ్లి కూతుర్ని చేశాక బయటికి వెళ్ళకూడదు అని శ్రీధర్ గారిని మందలించి, అయినా రేపు పెళ్లి పెట్టుకుని నిద్రపోకుండా ఆ పిచ్చి పిచ్చి కోరికలేంటే, నీకు అంతగా తినాలి అనిపిస్తే మీ బావ వెళ్ళి తీసుకొస్తాడులే అన్నారు ఆవిడ దివితో. నాకు అదేం వద్దు, నేను డాడీతో వెళ్ళి మాత్రమే తింటాను అంది దివి మొండిగా. దివి నువ్వేమి చిన్నపిల్లవి కాదు, చెప్పిన మాట వినాలి, వెళ్ళి పడుకో అన్నారు సత్యవతి గారు. దివి ఆవిడికి ఏదో చెప్పబోతూ ఉంటే శ్రీధర్ గారు దివి నాపి, అమ్మా తనకు నేను చెప్తాలే, నువ్వు ఉదయం నుండి వద్దు అన్నా ఏదో ఒకటి చేస్తూనే ఉన్నావు, నువ్వు వెళ్ళి పడుకో అన్నారు.
సరే మీరు కూడా వెళ్ళండి లోపలికి అని ఆవిడ వెళ్ళిపోయారు. ఆమె వెళ్ళాక దివి వెళ్ళి రెడీ అయ్యిరా వెళ్దాం అన్నారు. డాడీ నిజంగానా? మరి నానమ్మ అంది దివి అనుమానంగా. నా కూతురు అడిగాక నేను కాదంటానా? నానమ్మ సంగతి నేను చూసుకుంటాను అన్నారు శ్రీధర్ గారు. దివి ఆయన్ని హగ్ చేసుకుని మా మంచి డాడీ అంది. శ్రీమన్ వాళ్ళని చూస్తూ సరిపోయారు ఇద్దరు. మీరు వెళ్ళిరండి, నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటాను అన్నాడు. హలో బావగారు మీరు కూడా రండి అంది దివి. అంత మర్యాద వద్దులే కానీ నేనెందుకు అన్నాడు శ్రీమన్. నేను డాడీతో చాలా మాట్లాడాలి, ఆయన డ్రైవ్ చేస్తూ ఎలా నాతో మాట్లాడతారు? సో నువ్వు నా సో నువ్వు వచ్చావనుకో, నువ్వు డ్రైవ్ చేస్తావు, నేను చక్కగా డాడీతో కబుర్లు చెప్పుకుంటా అంది దివి. అంటే నీకు డ్రైవర్లా కనపడుతున్నానా అన్నాడు శ్రీమన్ కోపంగా. ఛా, నేను అలా అన్నానా? నువ్వే అలా అనుకుంటున్నావు. సరే ఫాస్ట్గా వెళ్దాం పదండి, మళ్ళీ నానమ్మ చూస్తే వెళ్ళనివ్వదు అని దివి వాళ్ళని కంగారు చేసింది. ముగ్గురు కలిసి ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళారు. అప్పుడే షాప్ను క్లోజ్ చేస్తూ ఉన్నారు. శ్రీమన్ వెంటనే వాళ్ళని ఆపి మళ్ళీ ఓపెన్ చేయించాడు. దివి తనకి నచ్చిన ఐస్ క్రీమ్స్ అన్నీ తినింది. ఆమె తినమన్న శ్రీధర్ గారు శ్రీమన్ ఏమీ తినలేదు. శ్రీమన్ చిన్నపిల్ల తింటున్న దివిని చూస్తూ, దివి ఇప్పుడు అంటే అర్ధరాత్రి అని చూడకుండా మావయ్యని బయటికి తీసుకొచ్చారు, మరి పెళ్ళయ్యాక విశ్వాన్ని తీసుకెళ్ళకపోతే ఏం చేస్తావే అన్నాడు. విశ్వ తీసుకెళ్ళకపోతే డాడీకి కాల్ చేస్తా, ఆయన తీసుకెళ్తారు అంది దివి. అంతేగాని ఐస్ క్రీమ్ విషయంలో మాత్రం కాంప్రమైజ్ అవ్వను అంటావు అంతేనా అన్నాడు శ్రీమన్. అంతేగా అంతేగా అంది తింటూనే. మావయ్య నీకు ఫ్యూచర్లో కూడా కష్టాలు తప్పవు అన్నాడు శ్రీమన్. నా కూతురి కోసం చేసే ఏ పని అయినా నాకు కష్టం కాదు శ్రీ, తను కోరుకున్నది చేయడంలోనే నా తృప్తి ఉంటుంది అన్నారు శ్రీధర్ గారు. సరిపోయారు తండ్రి కూతుర్లు. అమ్మా తల్లి, ఇక నువ్వు తినడం అయితే ఇక వెళ్దాం, రేపు పెళ్లి జరిగేది నీకే, ఇంకా తింటే జలుబు చేస్తుంది అన్నాడు శ్రీమన్. సరే బావా, ఈ ఒక్కసారికి నీ మాట వింటాను, పద వెళ్దాం అంది దివి లాస్ట్ కప్ తింటూ. రాక్షసి, మొత్తం తినేసి ఏదో నా కోసం త్యాగం చేస్తున్నట్లు బిల్డప్ ఇస్తున్నావేంటే అన్నాడు శ్రీమన్. బావా నువ్వు మరీను, పద వెళ్దాం అంటూ అక్కడి నుండి కదిలింది. ఇంటికి వెళ్లే దారిలో దివి తండ్రితో మాట్లాడుతూ అలానే ఆయన భుజంపై నిద్రపోయింది. తర్వాత రోజు ఉదయాన్నే దివికి మంగళ స్నానం చేయించి పెళ్లి కూతురుగా ముస్తాబు చేశారు. అందరూ కళ్యాణ మండపానికి చేరుకున్నారు. శ్రీధర్ గారు బంధువుల్ని రిసీవ్ చేసుకునే పనిలో ఉన్నారు. వసుంధర గారి భర్త కూడా శ్రీధర్ గారితో ఉన్నారు. సత్యవతి గారు, వసుంధర గారు మండపం దగ్గర అన్నీ ఉన్నాయో లేదో మరోసారి సరిచూశారు. విశ్వ పేరెంట్స్ కూడా వాళ్ళ తరపు బంధువుల్ని రిసీవ్ చేసుకునే పనిలో ఉన్నారు. విశ్వ అతని ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉన్నాడు. శ్రీమన్ కూడా ఏదో ఒక పనితో బిజీగా ఉన్నాడు. దివి ఒక రూమ్లో ఆమె ఫ్రెండ్స్తో కబుర్లు చెప్తూ ఉంది. దివి, విశ్వాకి కొంచెం కోపం ఎక్కువేనే, రేపు పెళ్ళయ్యాక నువ్వే మార్చుకోవాలి అంది చందు. నా విశ్వాకి కొంచెం కోపం ఎక్కువని నాకు తెలుసులే, కానీ ఎందుకలా అంటున్నారు? మిమ్మల్ని ఏమైనా అన్నాడా ఏంటి అంది దివి. హా, గట్టి వార్నింగ్ ఇచ్చాడు మా అందరికీ అంటూ ఆ రోజు జరిగింది చెప్పింది ప్రశాంతి. వాళ్ళ మాటలకి దివి నవ్వుతూ, అంత జరిగిందా ఆ రోజు, మరి మీరెందుకు నవ్వారు? అందుకే విశ్వ కోపం వచ్చింది అంది దివి.
నీకు చెప్పాం చూడు, మాది బుద్ధి తక్కువే, మీరు మీరు ఒకటి, మధ్యలో మేం వెర్రివాళ్ళం అంది యామిని. ఎందుకే అంత సీరియస్ అవుతావు? విశ్వాకి కొంచెం కోపం ఎక్కువే కానీ చాలా మంచివాడు, మీతో ఏదో జోక్ చేసుంటాడులే అంది దివి. ఇంతలో పంతులు గారు వధూవరులను తీసుకురమ్మని చెప్పారు. వసుంధర గారు వాళ్ళ దగ్గరకు వచ్చి దివిని మండపానికి తీసుకురమ్మని చెప్పారు. దివి విశ్వ ఇద్దరు పెళ్లి పీటలపై కూర్చున్నారు. ఇద్దరి మధ్య అడ్డు తెర పెట్టారు. ముందుగా దివితో గౌరీ పూజ చేయించారు. తర్వాత దివి తల్లి లేకపోవడం వల్ల వసుంధర గారు ఆమె భర్త పెళ్లి పీటల మీద కూర్చుని విశ్వ కాళ్ళు కడిగి కన్యాదానం చేశారు. తర్వాత ముహూర్తం టైంకి జీలకర్ర బెల్లం పెట్టించారు పంతులు గారు. ఆ కార్యక్రమం అయ్యాక దివి విశ్వ మెడలో తాళి కట్టాడు. ఆ అద్భుతమైన క్షణాలను చూసి శ్రీధర్ గారి కళ్ళు ఆనందంతో చెమర్చాయి. వాళ్ళ జంటను అందరూ ఆశీర్వదించారు. అందరూ ఒకటే మాట, సీతారాముల జంటలా ఉంది వాళ్ళ జంట అని. విశ్వాకి తోడబుట్టువులు లేకపోవడం వల్ల అతనికి చెల్లెలు వరుస అయ్యే అమ్మాయి దివి మెడలో నల్లపూసలు వేసింది. దివికి వసుంధర గారు మెట్టెలు పెట్టారు. తలంబ్రాల తంతు కూడా చాలా సంబరంగా జరిగింది. దివి ఫ్రెండ్స్ ఒకవైపు, విశ్వ ఫ్రెండ్స్ ఒకవైపు వాళ్ళని ఎంకరేజ్ చేస్తుంటే ఒకరిపై ఒకరు పోటీగా తలంబ్రాలు పోసుకున్నారు. తలంబ్రాలు అయ్యాక వాళ్ళకి కొంగుముడి కట్టారు పంతులు గారు. అగ్నిహోత్రం చుట్టూ ఏడడుగులు నడిచారు. తర్వాత వాళ్ళతో అరుంధతి నక్షత్రం దర్శనం చేయించారు పంతులు గారు. ఇక అప్పగింతలు ఒకటే మిగిలాయి. శ్రీధర్ గారు ఆ టైంలో కొంచెం ఎమోషనల్ అయ్యారు. దివి ఆయన్ని హత్తుకొని చిన్నపిల్లలా ఏడ్చేసింది. వాళ్ళని అలా చూసిన వసుంధర గారికి, సత్యవతి గారికి కం కళ్ళు చెమర్చాయి. వాళ్ళకే కాదు, అక్కడున్న అందరూ తల్లి తండ్రి కూతురులను చూసి కంటతడి పెట్టుకున్నారు. శ్రీధర్, సమయం మించిపోతుంది, ఈ కార్యక్రమం అయితే ఆ అమ్మాయి అత్తారింట్లో గృహప్రవేశం చేయాలి, ముందు ఆ అప్పగింతలు కానివ్వు అంటూ వసుంధర, నువ్వు వెళ్ళు, అన్నయ్యకి ఏం చేయాలో చెప్పు అన్నారు సత్యవతి గారు. వసుంధర గారు వెండి పళ్ళెంలో ఆవు పాలు పోసి శ్రీధర్ గారి ముందు పెట్టి, అన్నయ్య, దివి చేతులు ఈ పాలల్లో ముంచి ముందు దివి అత్తగారి చేతుల్లో పెట్టు, అలానే కుటుంబంలో అందరి చేతుల్లో కూడా అన్నారు. ఆయన చెల్లెలు చెప్పినట్లే చేశారు. చివరిగా విశ్వ చేతుల్లో దివి చేతులు పెట్టబోతూ ఉంటే విశ్వ అతని చేతులు వెనక్కి తీసుకున్నాడు. దివితో సహా అక్కడున్న వారందరికీ విశ్వ అలా ఎందుకు చేశాడో అర్థం కాలేదు. విశ్వ, ఏమైంది నాన్న? నీకిష్టం లేకపోయినా కొన్ని పద్ధతులు పాటించాలి. అప్పగింతలు అయిపోతే దివి ఇక మీ ఇంటి పిల్ల అవుతుంది అన్నారు సత్యవతి గారు. అవును విశ్వ, అలా ఎందుకు చేతులు వెనక్కి తీసుకున్నావు? అన్నయ్య గారు మీరు కానివ్వండి, మళ్ళీ ముహూర్తం దాటిపోతుంది అన్నారు పవిత్ర గారు. శ్రీధర్ గారు మళ్ళీ దివి చేతులు విశ్వ చేతిలో పెట్టబోయారు. కానీ అతను మళ్ళీ అతని చేతులు వెనక్కి తీసుకున్నాడు. విశ్వ, ఏంటా పని? ఇదేమీ చిన్నపిల్లల ఆట కాదు, ఈ టైంలో ఏంటి ఇలా చేస్తున్నావు అన్నారు మధుకర్ గారు విశ్వాను కోప్పడుతూ. నానా, నేనేమీ సరదాగా చేయడం లేదు, నేను ఏం చేస్తున్నానో నాకు తెలుసు, నేను తేల్చుకోవాల్సిన లెక్కలు కొన్నున్నాయి, ఎవరూ మధ్యలో రాకండి అంటూ తన మెడలో ఉన్న పూలమాల తీసి పక్కకు విసిరి దివి ముందు నిలబడ్డాడు.
అసలు అతను ఏం చేస్తాడో అర్థం కాక దివి అతన్ని అయోమయంగా చూస్తుంది. ఏంటి అలా చూస్తున్నావు, వీడేంటి ఇలా చేస్తున్నాడు అనుకుంటున్నావా అంటూ కన్నింగా నవ్వాడు. విశ్వ, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు అంది దివి. ఇప్పుడు అర్థమవుతుంది అంటూ ఆమె చీర కొంగు పట్టుకుని కొంగుముడి విప్పబోయాడు. విశ్వ, ఏం చేస్తున్నావు నువ్వు అంటూ అతని చేయి పట్టుకుని ముడి విప్పకుండా ఆపింది. విశ్వ ఆమె చేతిని విసిరికొట్టి కొంగుముడి విప్పి, ఇక నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు అన్నాడు. దివి షాక్ అయి అతన్ని చూస్తూ నిలబడింది. శ్రీధర్ గారు విశ్వ దగ్గరికి వెళ్ళి, విశ్వ, ఎందుకు ఇలా చేస్తున్నావు? అసలేం జరిగింది? మా వలన ఏదైనా పొరపాటు జరిగిందా? ఒకవేళ అదే అయితే నేను నీకు క్షమాపణ చెబుతాను, అంతేకాని అంత పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవద్దు అన్నారు. అయ్యో మావయ్య, మీరేమీ చేయలేదు, చేసిందంతా మీ కూతురే. తను చేసిన దానికి మీరికి మీరెందుకు నాకు క్షమాపణ చెప్పడం అన్నాడు విశ్వ. నా కూతురా? తనేం చేసింది బాబు? నాకు తెలిసి మీరిద్దరూ బాగానే ఉన్నారు కదా అన్నారు శ్రీధర్ గారు. తనేం చేసిందో మీకు తెలియదు మావయ్య అని దివిని చూస్తూ, నీకు నా కోపం నా పంతం అన్నీ తెలుసు, మరి నేను నిన్ను ప్రేమిస్తున్నానంటే ఎలా నమ్మావే అన్నాడు విశ్వ. విశ్వ, ఏంటి నువ్వనేది అంది దివి. నువ్వు పెద్ద తెలివైన దానివి కదా, నీకింకా అర్థం కాలేదా? నేను నిన్ను ప్రేమించలేదు, ప్రేమించినట్లు నటించాను. ఇదంతా నాటకం. నువ్వు నన్ను చంపాలని చూసావు, నేనది అంతా తేలిగ్గా మర్చిపోను. నువ్వే నన్ను కొట్టించావని తెలిసిన రోజే నీకు బుద్ధి చెప్పాలనుకున్నాను, కానీ నిన్ను అంత తేలిగ్గా వదలాలి అనిపించలేదు. నువ్వు ఈ జన్మలో కోలుకొని దెబ్బే కొట్టాలనుకున్నాను, అందుకే ఇదంతా చేశాను. నేను అనుకున్నది సాధించాను. ఇక నువ్వు జీవితాంతం కుమిలి కుమిలి ఏడవాలి అన్నాడు విశ్వ. అప్పుడే అక్కడికి వచ్చిన శ్రీమాన్ విశ్వ మాటలు విని కోపంగా అతని చొక్కా పట్టుకుని, ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసే హక్కు నీకెవరిచ్చారు? పెళ్ళయ్యాక ఇలా వదిలేసి వెళ్తే దివి పరిస్థితి ఏంటి? మా కుటుంబం పరువేం కావాలి? నువ్వు చేసిన పనికి మీ కుటుంబం పరువు కూడా పోతుంది, అది ఆలోచించావా నువ్వు అన్నాడు. విశ్వ శ్రీమాన్ చేతి నుండి తన షర్ట్ విడిపించుకుని, ఎవరి పరువు పోతే నాకెందుకు? నాకు కావాల్సింది దివి పతనం, అది నెరవేరింది, అది చాలు నాకు. ఏదో అన్నావు, ఆడపిల్ల జీవితం నాశనం చేశాననా? మరి అది చేసిందేంటి? నన్ను మనుషుల్ని పెట్టి కొట్టించలేదా? మరి అది ఒక ఆడపిల్ల చేసే పనేనా? ఇప్పుడు తెలుస్తుంది తనకు నాతో పెట్టుకుంటే ఏమవుతుంది అనేది. ఇప్పుడు నేను ఇచ్చిన షాక్కి ఇక నన్ను తలుచుకోవాలి అనుకుంటేనే భయపడుతుంది తను. ఇక నా పని అయిపోయింది, నేను ఇక వెళ్తాను అన్నాడు. శ్రీధర్ గారు అతన్ని ఆపి అతని చేతులను పట్టుకుని, దివి తరపున నేను క్షమాపణలు చెప్తున్నాను, తనకి అన్యాయం చెయ్యొద్దు అన్నారు. ఎవరు ఎన్ని చెప్పినా నా నిర్ణయం మారదు, నాకు మీపై గౌరవం ఉంది, దాన్ని తగ్గించుకోకండి అన్నాడు విశ్వ. విశ్వ, ఆయన ఆడపిల్ల తండ్రి కాబట్టి నేను బ్రతిమలాడుతున్నారు, నీ తండ్రిగా నేను అడుగుతున్నాను, చెప్పు, ఇలా ఎందుకు చేస్తావు? కాలేజీ అన్నాక ర్యాగింగ్లు టీజింగ్లు కామన్, స్టూడెంట్స్ అన్నాక మాట మాట అనుకుంటారు, దానికే నువ్వు ఇంతలా ఆ అమ్మాయిని ఏడిపించాలా? జరిగిందేదో జరిగిపోయింది, వాళ్ళకి క్షమాపణ చెప్పు, దివిని తీసుకుని మన ఇంటికి వెళ్దాం అన్నారు మధుకర్ గారు.
నానా, అది నా ఈగోని దెబ్బతీసింది. దాన్ని నేను ఎప్పటికీ నా శత్రువులానే చూస్తాను. ఒకవేళ మీకు అదే కావాలనుకుంటే మీరు నన్ను వదులుకోవాల్సి ఉంటుంది. ఇక మీ ఇష్టం అన్నాడు విశ్వ. దివి బొమ్మలా నిలబడి అతని అతని చెప్పేదే వింటూ ఉంది. తనకి తెలియకుండానే కన్నీళ్లు వచ్చేస్తున్నాయి. శ్రీధర్ గారు దివి కన్నీళ్లను చూసి మరోసారి విశ్వాన్ని బ్రతిమలాడారు. శ్రీమన్ కూడా కొంచెం తగ్గి విశ్వాన్ని కన్విన్స్ చేసే ప్రయత్నం చేశాడు. ఆఖరికి సత్యవతి గారు కూడా విశ్వాకి నచ్చ చెప్పడానికి ట్రై చేశారు. ఎవరెన్ని చెప్పినా అతను మొండిగానే ఉన్నాడు. విశ్వ, ఏంట్రా నీకంత మొండితనం? ఎందుకురా అమ్మాయి కన్నీళ్ళు కారణమవుతావు? ఆడపిల్ల ఉసురు మనకు మంచిది కాదురా, ఒక్కోసారి ఆలోచించు నాన్న. చూడు, అందరూ మనల్నే చూస్తున్నారు. మీ మధ్య ఏం జరిగిందో మాకు అనవసరం. కానీ ఇప్పుడు తను నువ్వు తాళి కట్టిన భార్య, తను మీ మన ఇంటి కోడలు. నువ్వు మర్యాదగా అమ్మాయిని మన ఇంటికి తీసుకొనిరా. నా మాట కాదంటే నేను ఇక్కడే ఆత్మహత్య చేసుకుంటాను అన్నారు పవిత్ర గారు. అమ్మా, ఏంటా మాటలు? దానికోసం నువ్వు చావడమేంటి? సరే, నువ్వంతలా చెప్తున్నావు కాబట్టి దివిని నా కాలు పట్టుకొని క్షమాపణలు అడగమని చెప్పు. అప్పుడు ఆలోచిస్తాను తను మన ఇంటికి రావాలా వద్దా అనేది. అప్పటి వరకు మౌనంగా ఉన్న దివి మెల్లగా నడుచుకుంటూ విశ్వ ముందు నిలబడి ఎవరూ ఊహించని విధంగా అతని చెంపపై కొట్టింది. విశ్వ అతని చెంపపై చేయి వేసుకుని కోపంగా దివిని చూస్తూ, ఎంత పొగరే నీకు, నన్నే కొడతావా నిన్ను అంటూ ఆమెని కొట్టడానికి చేయి లేపాడు. దివిని ఏమైనా చేస్తాడేమో అన్న భయంతో శ్రీధర్ గారు వాళ్ళ దగ్గరికి వెళ్ళబోయారు. కానీ శ్రీమన్ ఆయన్ని ఆపి, మామయ్య మీరుండండి, దివి పిరిగిదేమీ కాదు, అతని ఎలా ఎదుర్కోవాలో తనకు తెలుసు, తను చూసుకుంటుంది అన్నాడు. అక్కడున్న అందరూ దివి రియాక్షన్ ఏమిటా అని చూస్తున్నారు. ఆమెను కొట్టడానికి లేపిన విశ్వ చేతిని పట్టుకుని, ఏంటి కొడతావా, కొట్టు, నువ్వు నా మనసు పైన నా నమ్మకం పైన కొట్టిన దెబ్బ కంటే ఏదీ ఎక్కువ కాదు. ఏమన్నావు? నేను నీ కాలు పట్టుకుంటే నా మీద దయతలిచి నీతో తీసుకెళ్తావా? నాకు నీ జాలి దయ అవసరం లేదు. ఇప్పుడు చెప్తున్నాను విను, నేను నీ కాలు పట్టుకోవడం కాదు, నువ్వు నా కాలు పట్టుకుని బ్రతిమిలాడినా నేను నీతో రావడానికి సిద్ధంగా లేను. నువ్వు నన్ను ప్రేమించింది నాటకం అని తెలిసాక నీ మీద నాకున్న ప్రేమ చచ్చిపోయింది. నువ్వు చెప్పడం కాదు, నేనే చెప్తున్నాను విను, నువ్వు నాకు వద్దు, ఈ జన్మలో నీ ముఖం నాకు చూపించకు అంది దివి. ఇదే ఈ పొగరే నీలో నాకు నచ్చి నచ్చనిది. ఇంత జరిగినా నీ పొగరు మాత్రం తగ్గలేదు చూడు. నీ సంగతి తెలియక మా అమ్మ నీకోసం ఆత్మహత్య చేసుకుంటారని నన్ను బెదిరించింది. అసలు నీతో నాకు మాటలేంటి, గుడ్ బై అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. పవిత్ర గారు మధుకర్ కూడా విశ్వ చేసిన పనికి తలదించుకుని వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళగానే దివి నిలబడిన చోటనే కూలబడిపోయింది. రెండు చేతుల్లో ముఖం దాచుకుని ఏడుస్తూ ఉంది. ఆమె ఫ్రెండ్స్ ఆమె పక్కన చేరి ఆమెను ఓదార్చారు. శ్రీధర్ గారు కూడా కూతురి జీవితం నాశనమైందని లోలోనే కుమిలిపోయారు. వసుంధర గారు ఆమె భర్త ఆయన్ని ఓదార్చారు. అన్నయ్య, నాకు ఆ విశ్వ మీద మొదటి నుండి అనుమానంగానే ఉంది, కానీ మరీ ఎంత మోసం చేస్తాడని నేను ఊహించలేదు. మనం దీన్ని అంత తేలిగ్గా వదలొద్దు అన్నారు వసుంధర గారు.
అమ్మా, మామయ్య అసలే బాధలో ఉంటే నీ మాటలతో ఆయన ఇంకా బాధ పెట్టకు అని వసుంధర గారితో అని, మామయ్య జరిగింది ఏదో జరిగిపోయింది, ఇలాంటి టైంలోనే మనం ధైర్యంగా ఉండాలి. మీరు ఇలా ఉంటే దివి ఇంకా బాధపడుతుంది. తన కోసమైనా మీరు నార్మల్గా ఉండడానికి ట్రై చేయండి అన్నాడు. ఆయన ఏడుస్తున్న దివిని చూసి ఆయన కన్నీళ్లు తుడుచుకుని, నువ్వు చెప్పింది నిజమే శ్రీ, నా కూతురి కోసమైనా నేను ధైర్యంగా ఉండాలి అన్నారు. దివి ఊరుకోవే, నువ్వు ఇలా ఏడుస్తుంటే అంకుల్ ఇంకా కృంగిపోతారే. నిన్ను చూసి నానమ్మగారు కూడా చూడు ఎలా అయిపోయారు, వాళ్ళ కోసమైనా నువ్వు ధైర్యంగా ఉండాలి అంది చందు. దివి ముఖం పైకెత్తి, నా ధైర్యం అంతా ఏమైంది? నా ధైర్యం, నా తెలివితేటలన్నీ ఏమయ్యాయి? అసలు నేను ఎందుకు వాడిని అంత గుడ్డిగా నమ్మాను? ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించేదాన్ని. వాడి విషయంలో ఎలా మోసపోయాని, వాడి ప్రేమ నిజమని నమ్మి వాడిని ప్రాణంగా ప్రేమించాను. కానీ వాడి మాటలు, వాడి ప్రేమ, ఇదిగో ఈ తాళి అన్నీ వాడు ఆడిన నాటకం అని తెలిసాక వాడిని అంత గుడ్డిగా నమ్మినందుకు నా మీద నాకే అసహ్యంగా ఉంది అంటూ మెడలో తాళి తెంచేయబోయింది. సత్యవతి గారు దివి నాపి ఆమె చెంపపై కొట్టి, ఏంటే నువ్వు చేసే పని? నీకు అసలు ఆ తాళి విలువ తెలుసా అసలు? అతనేమో ఏదో మనసులో పెట్టుకుని నిన్ను నీ ప్రేమను వదిలి వెళ్ళిపోయాడు. నువ్వేమో అతను కట్టిన తాళిని తెంచి దాన్ని ఎగతాళి చెయ్యాలని అనుకుంటున్నావా? అసలు మీ కాలం పిల్లలకు ప్రతిదీ ఆటలా ఉంది. మీ పంతాలే గాని కుటుంబాల గురించి, బంధాల గురించి ఆలోచించే తీరికే లేదు మీకు. మీ వల్ల పెద్దవాళ్ళు ఎంత క్షోభ అనుభవిస్తున్నారో మీకు అర్థం కాదు అంటూ దివిని మందలించారు. అమ్మా, దివిని ఏమీ అనకు. విశ్వ చేసిన పనికి తను చాలా బాధపడుతుంది. నువ్వు కూడా తనను బాధ పెట్టకు. తప్పొప్పులు పక్కన పెడితే ఈ టైంలో తనకు మన సపోర్ట్ అవసరం. గాయపడిన తన మనసుకి మనం మందవ్వాలే కానీ మనం ఆ గాయాన్ని పెద్దది చేయకూడదు అని దివిని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయారు. అమ్మా, నీకు అన్నయ్య గురించి తెలుసు కదా, తనకు దివి అంటే ప్రాణం. దానిని ఒక్క మాట కూడా అననివ్వడు. నువ్వేం బాధపడకు, దాని తలరాత ఎలా ఉంటే అలానే జరుగుతుంది అన్నారు వసుంధర గారు. అందరూ అక్కడి నుండి ఇంటికి చేరుకున్నారు. అందరి ముఖాలు దిగులుగానే ఉన్నాయి. ఒంటరిగా ఉంటే దివి ఏదైనా అఘాయిత్యం చేసుకుంటుందేమో అని భయపడి శ్రీధర్ గారు ఆమె పక్కనే ఉన్నారు. సత్యవతి గారు ఇద్దరిని బ్రతిమలాడి కొంచెం భోజనం తినిపించారు. ఇద్దరికి ఇష్టం లేకపోయినా పెద్దావిడను బాధ పెట్టడం ఇష్టం లేక ఏదో తిన్నామనిపించి తిన్నారు ఇద్దరు. దివి ఆ రాత్రంతా శ్రీధర్ గారి వడిలోనే పడుకుంది. కళ్ళైతే మూసుకుంది, కానీ విశ్వ ఆమె కళ్ళల్లో మెదులుతున్నాడు. అతనితో గడిచిన జ్ఞాపకాలు, ప్రేమగా అతను మాట్లాడిన మాటలు అన్నీ గుర్తుకొస్తున్నాయి. కానీ అంతలోనే అవన్నీ నిజం కాదని, అతను చేసిందంతా మోసమని గుర్తుకొచ్చి తట్టుకోలేకపోయింది. గుండె పగిలేలా ఏడవాలనిపించింది. తను ఏడిస్తే తండ్రి బాధపడతారని బాధనంతా గుండెల్లో దాచుకుంది. ఇక జీవితంలో తన్ని తలుచుకోకూడదని నిర్ణయించుకుంది. ఆ రాత్రంతా భారంగానే గడిచింది తనకి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.